సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత నాది, హిందూ ధర్మాన్ని హిందువులు మనోభావాలను గౌరవిస్తా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వెల్లడించారు. Ramagundam B power house junction వద్ద రామగుండం గుట్టపై రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆయన సతీమణి మనాలి ఠాకూర్ సంకల్ప దీక్షతో ధనుర్బాణ రామాంజనేయ స్వామి ఒక వంద ఎనిమిది అడుగుల విగ్రహ ప్రతిష్టాపన కోసం నిర్మాణం అవుతున్న స్థలంలో బుధవారం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్మించారు. ధనుర్బాణ రామాంజనేయ స్వామి ట్రస్ట్ సభ్యులు ఏబీసీ రెడ్డి కందూరి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో గుట్టపై అన్ని ఏర్పాట్లు చేయగా దాదాపు ఒక వంద ఎనిమిది జంటలతో రామగుండంలోని వేద పండితులు అందరూ తరలివచ్చి అత్యంత వైభవంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించారు. దాదాపు రెండు గంటల పాటు అశేష భక్త వాహిని నడుమ స్వామి ఆలయం ఆవరణలో వ్రతాన్ని నిర్వహించారు. వ్రతం అనంతరం వ్రతం ఆచరించిన వారితో పాటు అక్కడకు వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందించారు. అలాగే కొండపై అందరికీ కార్తీక మాస భోజనాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం ప్రాంతాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చడానికి తన శాయశక్తులా ప్రయత్నిస్తున్నానని తెలిపారు. ఆ దేవుని ఆశీస్సులతో ఈ కొండపై ఒక వంద ఎనిమిది అడుగుల ధనుర్బాణ రామాంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించబోతున్నామని తెలిపారు. అలాగే ఇక్కడే శివుని ఆలయం, అమ్మవారి ఆలయం, మానసదేవి ఆలయం నిర్మాణం చేస్తామని వెల్లడించారు. రాముని గుండాలపై ఆగిపోయిన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. గోదావరి కని నడి ఒడ్డున ఉన్న పోచమ్మ మైదానంలోని పోచమ్మ ఆలయాన్ని అభివృద్ధి చేస్తానని, శ్రీ కోదండ రామాలయంలో గోపురాలను నిర్మాణం చేయబోతున్నామని, త్వరలోనే పనులను ప్రారంభిస్తామని తెలిపారు. ఇవే కాకుండా ఇప్పటికే అనేక గ్రామాల్లో వివిధ ఆలయాలను ఇవే కాకుండా ఇప్పటికే అనేక గ్రామాల్లో వివిధ ఆలయాలను నిర్మాణం చేపట్టామని, సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత తనదని, హిందూ ధర్మాన్ని మనోభావాలను కూడా కాపాడుతామని, అలాగే ముస్లింల క్రిస్టియన్ల మనోభావాలను కూడా కాపాడుతామని తెలిపారు. ఇక్కడ గోదావరి ఒడ్డున వేద పాఠశాల కావాలని కోరారని, తన సొంత ఖర్చులతో వేద పాఠశాలను కూడా నిర్మిస్తానని వెల్లడించారు. స్వామివారి వ్రతంలో పాల్గొన్న వారికి, వ్రతాన్ని తిలకించిన వారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని, అందరూ బాగుండాలని, తనపై తప్పుడు ప్రచారం చేసేవారు కూడా బాగుండాలని ఎమ్మెల్యే కోరుకున్నారు.
మీ కుటుంబ సభ్యులు రాజ్ ఠాకూర్ కుటుంబం శిరస్సు వంచి నమస్కరిస్తా ఉంది, ధన్యవాదాలు చెప్తాను. బంధువులారా, అదిగో ధనుర్బాణ ఆంజనేయుడు వేద పండితుల మధ్య సంవత్సరం ముందు అక్కడ బ్రహ్మాండమైన గుడి కడతాను. ఒక్కసారి అటు చూడండి, దర్శనం చేసుకున్నాక అక్కడికి వెళ్ళి కూడా చూడండి. అరవై అడుగుల ఎత్తున గర్భగుడి వస్తా ఉన్నది. ఆ మధ్యలో పదహారు పదిహేడు అడుగుల ఆంజనేయులు ఎనిమిది వస్తా ఉన్నాయి. ఈ ఆంజనేయుడు గర్భగుడిలో పోతాడు. మీద పంచముఖ హనుమాన్ నూట ఎనిమిది అడుగుల బజరంగ్ బలి పది పది మంది హనుమంతులు ఈ రామగుండాన్ని రక్షించడానికి, మన అందరికీ ఆశీర్వదించడానికి రాముడు నడిచిన నేల, రాముని గుండాలు, శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు ఇక్కడ ఉన్నారు. కాలభైరవుడి పూజ చేస్తూ శివనామం చేస్తూ ఇక్కడ నివాసం ఉండి ఈ ప్రాంతం మీదికెళ్లి రామగిరి పైకి వెళ్ళిపోయినారని చెప్తారు. చిన్ననాటి నుంచి చూస్తా ఉన్నాం. ఇక్కడ స్థానికులు ఇక్కడ ఇదే ప్రాంతంలో మట్టి తీసే వాళ్ళు తీస్తే ఆ భూగర్భంలో నుంచి ఈ ఆంజనేయుడు ఇక్కడ వచ్చినారు. పూర్వవస్తు శాఖ వారు వచ్చి చూసి కొన్ని వేల సంవత్సరాల నాటిది, చరిత్ర చెప్పలేనటువంటిది, పవిత్రమైనటువంటిది అని చెప్పినప్పుడు ఇక్కడికి వచ్చి చూసి గుడి కట్టాలనుకున్నాం. ఇవాళ కానీ విని ఎరగని రీతిలో నాకు తెలిసి దేశంలో అనేక విగ్రహాలు ఉన్నాయి, కానీ ఒక్క ప్రాంతంలో పది ఆంజనేయుల విగ్రహాలు నాకు తెలిసి ఎక్కడా లేవు. భారతదేశంలో ధనుర్బాణ ఆంజనేయుడు రామగుండంలో తప్ప ఇంకెక్కడ ఉండబోడు నాకు తెలిసి. గోదావరి ఖనిలో పెద్ద ఎత్తున పోచమ్మ మైదానంలో మీరు ఏం జరిగిందో చూసిండ్రు. పెద్ద ఎత్తున పోచమ్మ గుడిని కట్టబోతా ఉన్నామని చెప్తా ఉన్నాం. రాముని ఆలయం దగ్గర గాలి గోపురంతో పాటు అద్భుతమైన నిర్మాణం రామాలయంలో మాట ఇచ్చినాం. ఈ వారంలో ప్రారంభం చేస్తామని కూడా చెప్తా ఉన్నాం. ఇవాళ ఈ రామగుండాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా, ప్రతి ఒక్క ప్రాంతంలో టెంపుల్ టౌన్ గా చరిత్రలో నిలిచిపోయే విధంగా రామగుండాన్ని కట్టేటువంటి బాధ్యత ఇక్కడ అభివృద్ధే కాదు, ఇక్కడ ఇవాళ వైద్య కేంద్రంగా, విద్య కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా, అదే మాదిరిగా ఆ వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ఇక్కడికి రావాలని ఆ బజరంగ్ బలి గారిని, ఆ దేవుడిని, సత్యనారాయణ స్వామిని, ఆ అమ్మవారిని, అదే వారిగా దేవ దేవతలను మీ అందరి యొక్క మరి అభిమానం, మీ యొక్క ఆశీర్వాదంతో సాధించాలని వాళ్ళ ప్రభుత్వంపై మొండిగా పోరాటం చేస్తూ పోతా ఉన్నాం.
నరసింహ జై జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై సందెల్ల నారసింహ లక్ష్మీ జై నారసింహ లక్ష్మీ నారసింహ జై నారసింహ లక్ష్మీ నారసింహ జై నారసింహ లక్ష్మీ నారసింహ జై యాదాద్రి నారసింహ లక్ష్మీ నారసింహ జై లక్ష్మీ నారసింహ యాదాద్రి నారసింహ లక్ష్మీ నారసింహ లక్ష్మీ నారసింహ జై ధర్మపురి నారసింహ లక్ష్మీ నారసింహ జై యాదాద్రి నారసింహ లక్ష్మీ నారసింహ జై యాదాద్రి నారసింహ లక్ష్మీ నారసింహ జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి ఆరతులియరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే ఈ దైవం. అన్నవరములో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులియరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులియరమ్మా. మంగళమనరమ్మా, జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి.